హలో అండి, మన గ్రామీ నాచురల్స్లో SINGLE POLISH RICE చాలా ప్రత్యేకత అండి. ఇది ఎన్నో వీడియోస్లో చాలా వీడియోస్లో మనం ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం. ఇది ఎందుకంటే మనకి మార్కెట్లో వైట్ రైస్ అన్ని రకాల బ్రాండ్లో వైట్ రైస్ మంచి క్వాలిటీ దొరుకుతున్నాయి, కానీ SINGLE POLISH RICEలో క్వాలిటీస్ అనేది ఎక్కడ దొరకట్లేదు. దానికి కూడా చాలా రీజన్ ఉందండి. ఎందుకంటే SINGLE POLISH RICE అనేది ఎక్కువ మిల్లర్స్ దాన్ని ప్రమోట్ చేయరు. అలాగే తయారు చేయడం కూడా కొంతమంది మిల్లులు మాత్రమే చేస్తాయి. అది కూడా వాల్యూమ్ చాలా తక్కువ, చాలామంది SINGLE POLISH తక్కువ సేల్ చేస్తారు కాబట్టి మిల్లర్స్ అందరూ కూడా దీన్ని తయారు చేయడానికి ముందుకు రారు. ఎందుకంటే చేసినా కూడా దీన్ని తొందరగా పురుగు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి బ్రాండ్ కూడా ఓన్లీ వైట్ రైసే ప్రమోట్ చేస్తున్నాయి. వైట్ రైస్ని అందరికీ కూడా అలవాటు చేశారు. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ పాలిష్ పెట్టిన తర్వాత వైట్ రైస్ మనం వాడడం వల్ల దానికి మనకి ఏమాత్రం యూజ్ లేదు. అందుకే మన గ్రామీ నాచురల్స్లో డే వన్ నుంచి కూడా SINGLE POLISH మీద ఎన్నో వీడియోస్ చేస్తున్నాం. మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే కొంతమంది అయినా కొత్త వాళ్ళు చూస్తే దీని నుంచి రెస్పాండ్ అవుతారని చెప్పి కొత్తగా వీడియో చేస్తున్నామండి. అలాగే మనం monthly forty tons single polish rice milling చేపిస్తున్నాం. అది కూడా వన్ ఇయర్ ఓల్డ్ రైస్. మీరు సింగిల్ బ్యాగ్ తీసుకున్నా కూడా హైదరాబాద్ మొత్తం కూడా ఫ్రీగా హోమ్ డెలివరీ చేస్తున్నాం. అలాగే లూజ్లో కూడా దొరుకుతాయండి రైస్ ఇవన్నీ కూడా. మన దగ్గర సోనా మసూరి, హెచ్ఎంటీ రెండు రకాలు మనకి సింగిల్ పాలిష్లో అవైలబిలిటీ ఉన్నాయి. అలాగే బ్రౌన్ రైస్ కూడా దీంట్లో అవైలబిలిటీ ఉన్నాయి. కానీ అందరూ వైట్ రైస్ వాడే వాళ్ళు మాత్రం ఈ SINGLE POLISH మీరు ఒక టెన్ డేస్ వాడితే జీవితంలో మళ్ళీ వైట్ రైస్ తినరు. అంత క్వాలిటీగా అంత టేస్టీగా మన రైస్ ఉండడం జరుగుతుంది. ఇది old rice, one year old rice కాబట్టి సార్ లూజ్లో ట్రై చేయండి. అలాగే మన చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి కూడా మనం SINGLE POLISH RICE ఖచ్చితంగా అలవాటు చేయాలి. తినలేరు లేదా వాళ్ళకి అరగదేమో అని కొన్ని కొన్ని అపోహలు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు టూ డేస్ త్రీ డేస్ వాడండి. స్టార్టింగ్ వన్ డే మీకు ఏదైనా ఇబ్బంది అనిపించవచ్చు, కానీ ఇది అలవాటు అయితే మాత్రం మీరు వైట్ రైస్ మీరు ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా తినరు. అది నేను రిజల్ట్ మన కస్టమర్లో ఇంత ఫార్టీ టన్స్ ఒక పెద్ద మిల్లు కూడా సేల్ చేయలేనంత Gramee Naturals forty tons single polish rice sale అవుతుందంటే మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అందరూ కూడా దీనికి ఎంత బాగా అలవాటు పడ్డారు. అలాగే వాడిన వాళ్ళు ఖచ్చితంగా ఒక రోజు రెండు రోజులు కూడా రైస్ అవైలబిలిటీ లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఎందుకంటే బయట వైట్ రైస్ తింటే కూడా వాళ్ళకి నచ్చట్లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రైస్ని మన పిల్లల కోసం మన కోసం అన్నీ కూడా SINGLE POLISH RICE అలవాటు చేద్దాం. అలాగే దీంతో పాటు మన పిల్లలకి మనం రోజు ఆ రైస్ని పెట్టేటప్పుడైనా ఏదైనా ఆహారం పెట్టేటప్పుడైనా మన వరకు మనం ఎంతవరకు న్యాయం చేస్తాం అనేది ఒకసారి ఆలోచించాలండి. ఎందుకంటే ఈ ఆహారం మనం వాళ్ళకి పెట్టడం వల్ల వాళ్ళకి యూజ్ ఉన్నదా లేదా దానివల్ల అది కూడా మనం ఆలోచించి మనం వాళ్ళకి ఎంతవరకు న్యాయం చేస్తున్నాం అనేది మన తరపు నుంచి మనం ఏం చేస్తాం అనేది ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు బ్రాండింగ్ కోసం సెలబ్రిటీస్ తోటి వాళ్ళతో చెప్పేవన్నీ నిజాలు కాదండి. ఎందుకంటే ఆయిల్స్ అనేది మీరు రెగ్యులర్ వాడేది చాలా మంది అది నిజమనే వాడుతున్నారు, కానీ సీడ్ కాస్ట్కి మనకు వచ్చే ఆయిల్ కాస్ట్కి మీరు క్యాలిక్యులేషన్ చేస్తే అది ఏమాత్రం అది ఒరిజినల్ కాదనేది ప్రతి ఒక్కరికి అవగాహన అవుతుంది. కానీ మనకి ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నా ఎంతో ప్రాపర్టీస్ ఉన్నా వాళ్ళందరూ కూడా ఇటువంటి ఆయిల్స్ కల్తీ ఉన్న అటువంటి ఆయిల్స్ వాడుతున్నారు. కానీ ఇలాంటి గానుగ నూనెలు అనేది ప్రాచీన పద్ధతుల నుంచి మన పురాతన ముత్తాతలు తాతలందరూ కూడా వాడి వంద సంవత్సరాలు కూడా ఎటువంటి ఎటు ఆరోగ్య సమస్యలు లేకుండా వాళ్ళందరూ కూడా సుఖజీవనం గడిపేవారండి. ఎందుకంటే ఇదంతా కూడా కల్తీ లేని ఐటమ్స్ అన్ని ప్రతి ఒక్కటి కూడా కళ్ళ ముందు తయారు చేయించుకునేవారు. ఇటువంటి ప్రాసెస్ మనం మళ్ళీ మనం తీసుకురావడం జరిగింది మన గ్రామీణ ఆచరణ. అలాగే ఎన్నో చోట్ల గానుగలు కూడా రీసెంట్గా చాలా చోట్ల గానుగలు వచ్చినాయండి. అలాగే లైవ్లో ఎక్కడైతే ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా మీరు సపోర్ట్ చేసి దగ్గరలో ఉన్న గానుగల దగ్గర కూడా మీరు తీసుకుని వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేస్తే ఇలాంటి మరిన్ని యూనిట్స్ చాలామంది కూడా ముందు పెట్టడానికి జరుగుతుంది. కాబట్టి కల్తీ లేని ఆహారానికి మీరు సపోర్ట్ చేసినట్లయితే అటువంటి యూనిట్స్ చాలా మనం ఆయిల్స్ తయారు చేసే విధంగా వేరే ప్రోడక్ట్ వేరే వాళ్ళు కూడా తయారు చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి లైవ్ యూనిట్స్ని ప్రోత్సహించండి. అలాగే ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. చాలామంది రోజు మీరు రెగ్యులర్గా ఎన్నో కామెడీ వీడియోస్ లేకపోతే డ్యాన్స్ వీడియోస్ ఎన్నో చూస్తూ ఉంటారు, వాటికి వైరల్ చాలా వైరల్ అవుతూ ఉంటాయి. కానీ మనం ఇలాంటి natural ప్రాసెస్ చేసి అలాగే కల్తీ లేని ఐటమ్స్ ఒక ప్లేస్లో దొరుకుతున్నాయి అన్న వీడియో మీరు చూసినప్పుడు ఖచ్చితంగా మీరు మీ ఫ్రెండ్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఈ వీడియో వల్ల యూజ్ ఉంటుంది కానీ యూజ్ లేకుండా ఏమాత్రం ఉండదండి. ఎందుకంటే మనం ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఒకటికి వంద సార్లు ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం లైవ్లో ఇచ్చే కాన్సెప్ట్ మీరు ఎక్కడైనా ఏ ఫ్యాక్టరీ అయినా చూడండి, మీరు లైవ్లో మీ ప్రోడక్ట్ తయారు చేస్తారా లేదంటే మీ ఫ్యాక్టరీ యూనిట్ విజిట్ చేయడానికి మాకు పర్మిషన్ ఉందని అడగండి. ఎవరు ఏ ఫ్యాక్టరీ కూడా లోపలికి రానివ్వరు. కానీ మన డే వన్ నుంచి కూడా మీరు రండి, మీరు లైవ్లోనే తీసుకోండి, మీరు రండి, మీరు లైవ్లో తీసుకోండి అని ప్రతి వీడియోలో చెప్తున్నాం. ఇదంతా ఎందుకంటే మనం అంత జెన్యున్గా చేస్తున్నాం కాబట్టి. అలాగే మీరు రెగ్యులర్గా మన కస్టమర్స్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళతో మీరు ఒకసారి రెగ్యులర్ కస్టమర్ని ఒక్కసారి మీరు వాళ్ళని అడగండి, ఈ ప్రోడక్ట్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు, ఎలా ఉందని చెప్పేసి. వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ అద్భుతమైన ఫీడ్బ్యాక్ ఉంటుంది. కాబట్టి మీరు మీ పిల్లల కోసం అలాగే ఫ్యామిలీ కోసం ఇటువంటి యూనిట్ని సపోర్ట్ చేయాలి. మీరు ప్రోడక్ట్ కూడా మారాలి, గానుగ నూనెలు అందరూ వాడాలి. అలాగే ఈ SINGLE POLISH RICE, ఆ దేశీ వెరైటీ పప్పులు మన సాధ్యమైనంత వరకు గ్రామీణ natural నుంచి బెస్ట్ రేట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నామండి. ఎందుకంటే మినపగుండ్లు కేవలం నూట ముప్పై రూపాయలకి కేజీ ఇస్తున్నాం. అది ఎందుకంటే మనం స్టార్టింగ్లో మనం వన్ సిక్స్టీ రూపీస్ మనం వేరే సూపర్ మార్కెట్ రేట్లు అమ్మాం, కానీ ఇప్పుడు మనం బల్క్ వాల్యూమ్లో పది టన్నులు మనం మిల్లింగ్ చేయించుకుంటున్నాం, వన్ థర్టీ రూపీస్కి ఇస్తాం. మీరు మార్కెట్లో చూడండి, కిరాణా స్టోర్లో కూడా ఇవ్వలేని ప్రైస్ అది. కప్పు మినపగుళ్ళు వేస్తే పది నుంచి పన్నెండు కప్పులు పిండి రావడం జరుగుతుంది. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, దాంట్లో పోషక విలువలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఎందుకు చేస్తున్నామంటే గ్రామీణ natural ఒక ఎథిక్స్ తోటి మంచి ఆలోచనతోటి ప్రోడక్ట్ తయారు చేస్తుందండి. మా దగ్గర వంద మంది ఎంప్లాయీస్ అందరూ ఒక కుటుంబంగా ఈ ఫ్యాక్టరీని అందరూ కూడా కష్టపడి ప్రతి ప్రోడక్ట్, ఎందుకంటే గానుగ నూనె తీయడం చాలా కష్టం అండి. ఎందుకంటే మార్కెట్లో చాలా గానుగలు వచ్చినాయి, ఈజీ ప్రాసెస్, కానీ మన చెక్క గానుగ చాలా స్లో ప్రాసెస్లో తిరుగుతుంది. ఆ చెక్క తీసేటప్పుడు ఆ గడ్డపారతోటి తవ్వేటప్పుడు చాలా హార్డ్ వర్క్ అది. కానీ అది అదే ప్రాసెస్ మన ఎంప్లాయీస్ చాలా కష్టపడి మీకోసం ఈ విధంగా తయారు చేస్తున్నారు. అలాగే మనం అందుబాటు ధరలో ఉండే విధంగా మన గ్రామీణ natural ఎప్పుడు ఉంటుంది. ఇంతమంది ఇంత కష్టపడి ఈ విధంగా మంచి ప్రోడక్ట్ మీకు తయారు చేసి ఇస్తున్నారు కాబట్టి మీరు ఇలాంటి యూనిట్ విజిట్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి. మీరు కొన్నా కొనకపోయినా ఒకసారి చూస్తే మీకు ఈ ప్రాసెస్ అర్థమవుతుంది. అలాగే మార్కెట్లో ఉన్న ప్రాసెస్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఆయిల్ కలర్స్ వేరే ఉంటాయి. ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎప్పుడైనా మీరు టైం ఉంటే ఫ్యామిలీతో రావడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే దీంతో పాటుగా బాస్మతి రైస్ అండి, మనకి వన్ ఇయర్ ఓల్డ్ రైస్, చాలా ప్రీమియం క్వాలిటీ బాస్మతి రైస్, అది కూడా చాలా బెస్ట్ రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా చిట్టి ముత్యాల రైస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉందండి. దాంతో పాటుగా ఇడ్లీ రైస్, ఇలా నవారా రైస్, బ్లాక్ రైస్, రైస్ వెరైటీలు అన్నీ కూడా మంచి క్వాలిటీ రైస్ అన్ని, అంటే వన్ ఇయర్ ఓల్డ్ రైస్ ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. కాబట్టి మీరు వీటితో పాటుగా ఆ రైస్ కూడా మీరు వాడే వాళ్ళు అయితే అవి కూడా తీసుకోవచ్చు. అలాగే ఇవన్నీ మనకి సిటీలో ఆరు చోట్ల స్టోర్స్ ఉన్నాయండి. మన స్టోర్స్ వచ్చి లింగంపల్లి, అలాగే కొండాపూర్, అలాగే మనకి ముసాపేట వై జంక్షన్, అలాగే జేఎన్టీ దగ్గర, అలాగే ఎల్బీ నగర్ దగ్గర, అలాగే ప్రశాంతి నగర్ మన ఫ్యాక్టరీలో కూడా ఒక స్టోర్, ఇలాగ ఆరు చోట్ల స్టోర్స్ ఉన్నాయండి. స్టోర్ మీరు నియర్ బై ఎక్కడ ఉంటే మీరు అక్కడ కూడా ఈ ఐటమ్స్ అన్ని తీసుకోవచ్చు. లేదంటే ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా అవైలబిలిటీ ఉందండి. మీరు ఈ స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేస్తే మన దగ్గర దొరికే ఐటమ్స్ అన్ని కూడా మీకు ఫ్రీగా డెలివరీ కూడా చేస్తారు. అలాగే మీరు వేరే ఊరి నుంచి వీడియో చూసినట్లయితే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా మేము ఈ ప్రైస్ కానీ లేకపోతే మన దగ్గర దొరికే ఐటమ్స్ అన్ని కూడా పార్సిల్ కూడా చేయడం జరుగుతుందండి. కాబట్టి మీరు హైదరాబాద్లో కాకుండా వేరే ఊరు నుంచి వస్తే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మేము ఈ ఐటమ్స్ అన్ని పంపిస్తాం. మీరు డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you very much.